ఇంత జరుగుతుంది అంటే ఒకటి పర్టికులర్ గా అంటూ ఏం లేదు అక్క అన్ని ఇష్టం నాకు దానిలో ఉన్న ప్రతి క్వాలిటీ ఒకటే ఒకటి ఏంటంటే ఈ మధ్య కొంచెం టైం ఇవ్వట్లేదు నాకు నేను అది అడుగుతారా అడుగుతా నేను నచ్చింది ఏంటి అనేది కూడా నేను అడుగుతా ఆ గ్యాప్ ఇస్తే నచ్చినవి అంటే చెప్పట్లేదు నచ్చింది అంటే అన్ని అన్ని ఇష్టం ఒకటి పాయింట్ చేయడానికి ఏం లేదు లేదు ఓవరాల్ గా టోటల్ ప్యాకేజ్ ఓకే అది నేను కూడా యాక్సెప్ట్ చేస్తాను అంటే ఇంత సపోర్టివ్ ఉన్నారు కాబట్టి ఇంకా ఏమి ఇది ఇది అన్నట్టుగా లేదు ఓకే నచ్చింది అయితే ఈ మధ్య టైం ఇవ్వట్లేదు నీకు నన్ను ఈ ఎవ్వరు భరించలేరు ఇంక్లూడింగ్ మై ఫ్యామిలీ బట్ టైం ఇవ్వట్లేదు అంట కంప్లైంట్ అదే నచ్చంది అని కాదు కంప్లైంట్ అది కంప్లైంట్ సో అంటే ఏం లేదు నేను ఒక ఒక ఎంపైర్ క్రియేట్ చేయాలి చెప్తున్నాను కదా అనుకున్నా అబ్రాడ్ వెళ్ళాలి నేను ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలి నేను సో దాని మీద వర్క్ చేస్తున్నా నేను కొన్ని డేస్ అంటే నేను ఇప్పుడు పాస్ట్ వన్ ఇయర్ గా నేను వర్క్ చేసిన దగ్గర కూడా నేను ఒక గా కాకుండా నేనే నేనే దానికి అట్లా వర్క్ వచ్చాను సో దాని గురించి తనకి అలా అనిపించడానికి నాతో చెప్పిన రీజన్ కూడా నాతో షేర్ చేసుకుంటారు కదా మీ గురించి సో తను చెప్పిన రీజన్ ఏంటంటే ఇప్పుడు ఇంత లో ఉంది కదా తనని అర్థం చేసుకునేది ఓన్లీ మీరే కదా ఇంకెవరు అర్థం చేసుకున్నా కూడా అది వేస్ట్ తనకి చెప్పలేరు అది మీ మైండ్ లో ఏం రన్ అవుతుంది మీరు ఎలా దాన్ని తీసుకుంటున్నారు అనేది ఫస్ట్ పాయింట్ అయితే ఒకే ఇంట్లో ఉన్నా సరే మీరు ఇప్పుడు వేరే వర్క్ లో ఇంటికి వచ్చిన తర్వాత కూడా వేరే వర్క్ లో బిజీగా ఉండడము తనకి అట్లీస్ట్ ఆ కొంత టైం ఇచ్చినా కూడా తన డే అంతా ఏదైతే లో ఉంది అవన్నీ ఉందో అది మర్చిపోయేది కానీ ఇక్కడ కూడా మీరు వర్క్ చేసేసరికి అది ఇంకా కంటిన్యూ చేస్తుంది అంతేనా నాకు చెప్పింది బట్ నేను ఆ చాలా సార్లు మిడ్ నైట్ నిద్రలేపి ఏడ్చి అడిగేదాన్ని టైం ఇవ్వు నాకు ఇంకా నిద్ర పడుతుంది మా ఇద్దరికి ఏదైనా గొడవ అయితే పందిలా పడుకుంటాడు అక్క అసలు అరే కొంతమంది ఉంటారా ఇట్లాంటి వాళ్ళు మస్తు మెంటలు వస్తా తెలుసా నాకేమో నిద్ర పట్టదు ఒక గొడవ తిరుగుతూ గొడవ అప్పుడు ఆ టైంలో నాతో గొడవ పడిన టైంలో ఇంకా ప్రశాంతంగా పడుకుంటాడు ఆ తో ఒక్కడి దాన్ని లేపి మిడ్ నైట్ లో పెట్టుకుంటా డిస్కషన్ నేను నాకేంటే అంటే నా ఫ్రెండ్స్ చాలా మంది అంటారు అనమాట అంటే రూమ్మేట్స్ వాళ్ళు అది నీకు చాలా అది ఏమంటారు గాడ్ గిఫ్టెడ్ నాకు స్నాప్ టైం లో స్లీప్ వస్తుంది స్నాప్ ఇట్లా ఇట్లా స్నాప్ టైం లో స్లీప్ అదృష్టవంతులు అడిగితే కూడా ఏం చెప్తారు తెలుసా మీరు గా ఉంటారు కాబట్టి మీకు నిద్ర వేస్ట్ పని చేస్తారు మీకు బాడీకి ఎక్కడ పని చెప్పారు బుర్రకి ఎక్కడ పని చెప్పారు అందుకే మీ బాడీ అలసిపోలే మీకు నిద్ర రాలేదు మేము అలా కాదు కదా ఇంకొక పాయింట్ ఉంటుంది మీరు అది అంటే మెన్ కి హార్మోనల్ దీధిలో మార్నింగ్ అంటే లైక్ బిఫోర్ లెవెన్ వరకు చాలా హెల్దీ చాలా గా ఉంటాడు పర్సన్ ఓకే తర్వాత ఓన్లీ మెన్స్ తర్వాత నుంచి వాళ్ళ ఎనర్జీ లో అవుతూ ఉంటుంది వాళ్ళు పని చేసినా చేయకపోయినా ఓకే అంటే ఎప్పుడైతే సన్సెట్ అవుతుందో సన్సెట్ తర్వాత నుంచి మెన్ కంప్లీట్లీ రిలాక్స్ అయిపోతారు అంటే వాళ్ళ హార్మోన్ అలాగే అది నేను అంటే లైక్ కొన్ని స్టడీస్ లో చూసాను అది నువ్వు డే టైం కూడా పందులానే పడుకుంటావు నేను మామూలుగా చెప్తున్నా నేను ఓకే సో రెండు నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి ఎవరు మాట్లాడకుండా ఇట్లా పడుకున్నాడు అంటే అటు తిరిగి అదృష్టవంతులు అంటారు తెలుసా లో పండుకుంటే నేను అర్ధరాత్రి రెండింటికి మూడింటికి లేపి మార్నింగ్ ఫైవ్ సిక్స్ వరకు డిస్కషన్ పెట్టుకుంటా కొట్టిందా ఎప్పుడన్నా మిమ్మల్ని తిట్టిందా తిట్టడం అయితే కామన్ ఎక్కువ మిమ్మల్ని తిట్టే వర్డ్ ఏంటి మీకే గుర్తుండాలి ఎక్కువగా తిట్టే వర్డ్ అన్ని మల్టిపుల్ ఆఫ్ వర్డ్స్ ఓకే ఒక్కటి గుర్తు పెట్టుకోవడం కష్టమా తను ఎప్పుడైనా తిట్టాడా నేను అరిచాడా అంత టైం కూడా నువ్వు ఇయ్యవా సైకో ముండా అంటాడు అందుక అన్నిటికీ సైకో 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 అని పెట్టుకున్నావు నేను పెట్టింది తను అన్నిటికీ అందుకే చెప్పగదా ఒక స్క్రిప్ట్ రాసుకున్నాను అని చెప్పి అందులో క్యారెక్టర్ సైక్ సైకో ఓకే ఒక ఇంటర్ పర్సన్ సైకో అర్థమైంది సో అప్పుడు నేను తన నేమ్ అట్లా సేవ్ చేసుకున్నా అది అలా కంటిన్యూ అయింది తన పేరేం కదా అయిపోయింది ఇప్పుడు ఓవరాల్ గా నువ్వు ఈ ఇంటర్వ్యూ ద్వారా జనాలకి ఏం చెప్తావు ఇక నుండి నెగటివ్ పోవాలంటే మనసులో ఉన్న మాట చెప్పేసే వినరు తన్ని పక్కన ఉన్నారు కదా ఇప్పుడు దీనికంటే ఇంకా అవసరం లేదు బట్ నువ్వు చెప్పాలనుకుంది ఓపెన్ గా చెప్పేసే ఇప్పుడు ఇంకో రకంగా చూడు అక్క నువ్వే ఆఫ్టర్ దిస్ అసలు నెగిటివ్ తనది ఇది చేశానని ఇది చేయకపోతే ఇది చేయలేదని సో నువ్వు అనుకుంటున్నావు అందరిని ఎప్పుడు సాటిస్ఫై చేస్తా అని నేను చేయాలి అక్కస మరి అదే కదా మరి ఎందుకు ఆలోచిస్తున్నావు బట్ ఆలోచన లేకుండా ఎట్లుంటుంది చెప్ అవ్వమా ఏదో ఒక సిచ్యువేషన్ మనం ఏదన్నా ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేసి నెగిటివ్ కమెంట్ పడినప్పుడు లేని వాళ్ళు ఉంటారు నెగిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు కూడా నేను ఏమంత ఫీల్ అవ్వలేదు చెప్పాక ఆల్రెడీ ముందే పేషెన్స్ గా కూర్చొని నెగిటివ్ కమెంట్స్ అన్ని డిలీట్ చేసుకుంటూ ఉంటాను ఇప్పుడు తగ్గింది మార్నింగ్ లేకగానే ఫస్ట్ కూర్చుంటది ఫస్ట్ కూర్చొని కామెంట్ సెక్షన్ లోకి వెళ్ళి చూస్తా ఉంటది నేనేం చేస్తున్నాను తెలుసా అందరు ఇట్లా చేస్తారు వాళ్ళకి వచ్చింది నేను నాకు వచ్చింది పక్కన పెట్టి నా అంటే నేను కొలాబరేషన్ పెడతా కదా ఎవరైతే గెస్ట్లు ఉన్నారో వాళ్ళకి వచ్చిన నెగిటివ్ కామెంట్స్ డిలీట్ నేను నాకు వచ్చినవి అట్లానే పెట్టి వాళ్ళకు వస్తాయి కదా వాటిని డిలీట్ చేస్తున్నా నేను ఎందుకంటే పాపం వాళ్ళ పేజ్ లోనే వాళ్ళు భరిస్తారు ఇంకో పక్కన పేజ్ లో కూడా భరించారు వీడియో చేసింది మీరు చూశారు కదా వేరే ఒక మీడియా కంపెనీతో చేసాం పెద్ద కంపెనీ అది వాళ్ళ పేజ్ లో కూడా ఇట్లా వెళ్ళి చేస్తున్నారు అక్కడ కామెంట్స్ నాకు అవి చూసి డిలీట్ చేయాలని ఉంటది కానీ అది నా దగ్గర ఉండదు యాక్సెస్ కొలాబరేషన్ వాళ్ళు పెట్టారు సో నాకు మెయిన్ థింగ్ ఏంటంటే నాకు అక్కడ మంచి రెప్యూటేషన్ ఉంది ఇప్పుడు నాకు అది ఇంపాక్ట్ అవుతుంది కదా సో నేను అది చూసాను అరే ఇంత ఖాళీ ఉన్నారా మీరు చెప్పి సో ఫైనల్ గా ఇంటర్వ్యూలో ఒకరికొకరు ప్రపోజ్ చేసుకుంటే మేము ఇంక ఇంటర్వ్యూని క్లోజ్ చేస్తాం ఏం కాదు జస్ట్ చెప్పు నీ మనసులో ఉన్న ఒక మాట చెప్పు సెవెన్ ఇయర్స్ ఆఫ్ రిలేషన్షిప్ ఎంత ఉంటుంది మేము ఐ లవ్ యూ అవి కూడా చెప్పు ఐ లవ్ యూ చెప్పమన్నా నేను ప్రపోజ్ చేయమన్నా నీ మనసులో మాట చెప్పు అన్నా నేను తనకి తన గురించి నువ్వు ఒక మాటలో చెప్పాలంటే అది ఏం చెప్తావు తనకే చెప్పు తర్వాత మీ ఇద్దరిని మీ ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా కూర్చోబెట్టి నేను నెగిటివ్ గురించి అడిగిస్తా ఉన్నారుగా సో థింగ్ ఏంటంటే నేను చెప్తా నచ్చావు ఈ జన్మకి ఈ జన్మకి నచ్చావు భరించి ఓకే మీరు నేనైతే పని చెప్తా నేను నేను తప్పించి ఇంకెవరు భరించలేదు ఇది కరెక్ట్ ఇది వాస్తవం నేనే చెప్తాను ఆ పాయింట్ ఓకే నేనే చెప్తా తనకి నైస్ ఇద్దరు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండండి తన సైడ్ నుండి అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు నువ్వే అనవసరంగా నెగిటివ్లోకి ఇంకా వెళ్ళాలనుకుంటున్నావు అంటే ఆ కమెంట్స్ అవన్నీ ఆలోచించడానికి కూడా మానేసాయి నువ్వు ఎలా ఉన్నా దీని తర్వాత ఇప్పుడు నెగిటివ్ అవ్వచ్చు పాజిటివ్ అవ్వచ్చు సో దాన్ని ఇంకా ఆలోచించడం మానేసి తను సపోర్ట్ తీసుకొని నువ్వు చేయాలనుకుంటుంది ఏదో అచీవ్ చేయాలనుకుంటుంది ఏదో అది దానిలోకి అట్లీస్ట్ స్టార్ట్ చేస్తే నువ్వు ఎప్పుడు ఖాళీగా ఉంటావో ఇవన్నీ మైండ్ లోకి వస్తాయి నువ్వు ఎప్పుడు బిజీ అవుతావో ఇవన్నీ పట్టించుకోవడం మానేస్తావు ఎంత ఖాళీ ఉన్నా అక్క పడుకునే టైంలో గుర్తురావా పడుకునే టైం అప్పుడు పడుకునే టైంలో అన్ని ఆలోచించి పడుకుంటా అది తప్పు వస్తాయి అన్ని ఆలోచనలు నాకు మెమొరీస్ అంటే మంచివి ఏం రావా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఫేజే ఉందక్క మొత్తం మైండ్ లో